దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ప్రతి ఒక్కరూ వారి యొక్క బిడ్డల కోసం కుటుంబంలో ఏలుబడి చేస్తున్న దోషముల గురించి మనం ఈరోజు ప్రార్థన చేసుకుందామండి. మన తల్లిదండ్రులు, పితరులు పితరులు ఏమి చేసి ఉన్నారో మనకైతే తెలియదు, కానీ ఆ దోషములు అనేవి మన బిడ్డల మీద మన మీద ఏలుబడి చేస్తూ ఉంటాయి. చాలామంది కుటుంబాల్లో చాలా రకమైన ఇబ్బందులతో బిడ్డలతో ఇబ్బందులు పడుచూ ఉంటారు. ఆరోగ్య విషయమైన కానీ, ఆర్థికమైన పరిస్థితుల గురించే కానీ, ఏది చేసినా కలిసి రాకపోవడం కానీ, ఏదో ఒక దోషముతో వారు కొట్టబడుచూ ఉంటారండి. ఆ దోషములన్నీ కూడా మనం కొట్టివేయబడినట్లుగా దేవుని పాదాల దగ్గర ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రార్థన చేయాలండి. ప్రార్థన ఒక్కటే ఆయుధము. ఆనాడు నెహెమ్యా గారు మరి యెరూషలేములో మరి దుండగులు వచ్చి మందిరమును కూల్చివేసి ప్రాకారములు పాడైపోచున్న సం పాడైపోచున్నాయని ఉపవాసం ఉండి ప్రతిష్ఠించుకుని ఆయన ఉపవాసాన్ని మరి నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడి యొక్క కనికరాన్ని పొంది మరలా దేవు దేవాలయం యొక్క ప్రాకారములు కట్టబడినట్లుగా మన యొక్క కుటుంబాల్లో ఏలుబడి చేస్తున్న ప్రతి దోషములను కూడా కొట్టివేయబడినట్లుగా మనం కూడా ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి పట్టుదలతో మన బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, కుటుంబ క్షేమం కోసం మన ప్రాకారాలు కట్టబడే విధంగా మనం ప్రార్థన చేసుకోవాలండి. ప్రార్థన ఒక్కటే ఆయుధం అండి. ఎందుకు ఈ సమస్యలు మనకు వస్తున్నాయి, ఎందుకు ఇలా కుంగిపోతున్నామని ప్రతి ఒక్కరూ కూడా కుంగిపోయిన స్థితిలో నుంచి లేచి ప్రార్థన అనే ఆయుధాన్ని ధరించి దేవుని పాదాల దగ్గర మనం జవాబు వచ్చే వరకు కూడా మొరపెడదామండి. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తాధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నిన్న నేడు నిరంతరం ఆకరీతిగున్న నా దేవానికి స్తుతులు, స్తోత్రములు నాయన. నా తండ్రి, ఉదయం నుంచి ఇప్పుడు వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన ఆయన, ఆయన క్షేమంగా ఉంచిన దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న మా ప్రియబిడ్డలను మేము కలిసి ఈరోజు నీ సన్నిధిలో నా తండ్రి మొర్రపెట్టుటకు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలయ. ఈరోజు నా తండ్రి మా కుటుంబాలపై ఏలుబడి చేస్తున్న దోషముల గురించి నా తండ్రి నీ పాదముల దగ్గరకు తీసుకుని వచ్చి ఉన్నామయ్యా. అనేక కుటుంబాల్లో నా తండ్రి కుటుంబంలో మన మనశ్శాంతి లేక బిడ్డలతో నా తండ్రి సమస్యలతో నా తండ్రి బిడ్డలు బలహీనతలతో బాధపడుచు బిడ్డలు మాట వినక నాయన ఈ లోక సంబంధమైన నా తండ్రి అలవాట్లకు బానిసలైపోయి ప్రభ ఎంతో నా తండ్రి వేదనకు గురి అవుచున్నారు, కరువుతో బాధపడుచున్నారయ్యా. నా తండ్రి నాయన వారి యొక్క కష్టార్జితమును నా తండ్రి ఆశీర్వదించగలిగిన దేవుడు అప్పులతో ఊబిలో కూరుకుపోయి ఉన్నారయ్యా. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో ప్రతిదీ కూడా దోషము చేత నా తండ్రి మా మీద ఏలుబడి చేస్తున్నాయేమో. ఆ దోషముల నిమిత్తం ఈరోజు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. నాడు నెహెమ్యా ప్రార్థన చేశాడయ్యా, తన సం పితరులు ఉన్న సమాధులు ఉన్న పట్టణము పాడైపోచున్నదని ప్రభా నలభై రోజులు నాయన ఉపవాసం ఉంచి నాయన ప్రతిష్ఠించుకుని నీ సన్నిధిలో కన్నీరు విడిచి నాయన ప్రార్థన చేసినప్పుడు ప్రభా, నెహెమ్యా ప్రార్థన ఆలకించిన దేవుడు దుండగులు వచ్చి నాయన అంతయు దోచుకుని వెళ్ళిపోయినప్పటికీ నాయన, ప్రాకారములు పాడైపోయిచున్నప్పటికీ నాయన, మరలా నెహెమ్యా ప్రార్థించినప్పుడు ఆ దోషములన్నీ కొట్టివేయబడిన తండ్రి నాయన, మరలా ప్రాకారాన్ని తిరిగి కట్టుకున్నటకు నాయన సహాయం చేసిన దేవుడు ప్రభా. మేము కూడా నాయన మా తల్లిదండ్రులు పితరులు పితరులు ఏమి చేసి ఉన్నారో మాకు తెలియదు ప్రభా. ఆ దోషములు మా ఒడిలోకి రానివ్వద్దయ్యా. వారి యొక్క బలి అర్పించి ఉన్నారేమో, వారి విగ్రహార సంబంధమైన దోషములు చేసి ఉన్నారేమో, ఆ దోషములు మా మీదకి, మా బిడ్డల మీదకి, బిడ్డల బిడ్డల మీదకి రాకుండానట్లు సహాయం దయచేయండి నాయన. అలనాడు సౌలు చేసిన యొక్క నా తండ్రి పనులకు నాయన వారి తరములో అందరూ నశించిపోయారు ప్రభా. నా తండ్రి దావీదు సమయంలో ప్రభా కరువు వచ్చినప్పుడు ప్రభా దావీదు నీ సన్నిధిలో ప్రభా మొరపెట్టి ఉన్నారయ్యా. నా తండ్రి సౌలు సౌలు కుమారుల యొక్క నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి నా ఉరివేసి ఉన్నప్పుడు ప్రభా వాటి అన్నిటిని తీసుకుని వెళ్ళి పాతి పెట్టినప్పుడు ప్రభా మరలా నాని నాయన నా తండ్రి వచ్చి నాయన నీ సన్నిధిలో నాయన ఉపవాసం చేసి నాయన కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు కరువును తీసివేసి మరలా నా తండ్రి నాయన సస్యశ్యామలంగా ఆశీర్వదించిన దేవుడు ప్రభా. మా జీవితంలో కరువు అనే సమస్యతో నా తండ్రి ఏలుబడి చేస్తుందేమో, మేము చేస్తున్న కష్టార్జితమును వృధా అయిపోచున్నదేమో, హాస్పిటల్ పాలైపోచున్నదేమో నా తండ్రి, మా స్థితి ఎప్పటికీ మారకుండా నా తండ్రి అదే స్థితిలో ఉండబడుతున్నామేమో, చీకటి కొలుములో మా జీవితాలు ఉంటున్నాయేమో ప్రభా. ఈరోజు మాకు వెలుగుమయమైన జీవితాన్ని కలిగించండి ప్రభా. నువ్వు యూదాగోత్రపు సింహమై ఉన్న దేవుడు నాయన, మీరు భయపడొద్దని మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా. ధైర్యము వహించి ఈరోజు నాయన ఎందరైతే బిడ్డలు ఈరోజు ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, వారి కుటుంబంలో ఏ దోషముల చేత నా తండ్రి, ఏ యొక్క విగ్రహార సంబంధమైన దోషముల చేత నా తండ్రి, పితరులు చేసిన దోషముల చేత ఏలుబడి చేస్తున్నాయో మాకు తెలియదు ప్రభా. ఆ దోషములు నా తండ్రి నిమిత్తం నీ సన్నిధులు మేము ప్రార్థన చేయుచున్నామయ్యా. మా దోషములు కొట్టివేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో మా కొరకు నా తండ్రి నాయన, మా తా మా పాపాల నిమిత్తం, మా శాపాల నిమిత్తం నాయన, మేము చేసిన అవధీతల నిమిత్తం నువ్వు సిలువలో బలి అర్పించిన దేవుడు ప్రభా. నోరు తెరిచి నీ సన్నిధిలో ప్రభా మా పాపాలను, మా తప్పులను, మా అవధీతలను ఒప్పుకున్నప్పుడు ప్రభా నా తండ్రి సమస్త దుర్నీతి నుంచి మమ్మల్ని విడిపించి కాపాడగలిగిన తండ్రివి నీవే ఉన్నావయ్యా. నీ పాదాల దగ్గర మొరపెట్టుట మాకు నేర్పించండి అయ్యా. విరిగి నలిగిన హృదయం మాకు దయచేయండి నా తండ్రి. కన్నీటితో కూడిన ప్రార్థనా శక్తి మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి నాయన, ఆనాడు రాజులు చేసిన నా తండ్రి తప్పులు మరలా రాజులు వచ్చినప్పుడు కూడా ఏలుబడి చేసినట్లుగా నాయన మా దేశమును నాయకులు నా తండ్రి మరలా నాయకులు నాయకులు వచ్చినప్పుడు ప్రభా ఆ యొక్క దోషములు ఏలుబడి చేసి మా దేశము ఎదగలేని స్థితిలో ఉంటున్నదేమోనని ప్రభా మా దేశ సంరక్షణ కొరకు మొరపెట్టమన్నావు. మా యొక్క నా తండ్రి కుటుంబ దోషాల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నావు.
నా తండ్రి ఏ యొక్క దోషము ఏలుబడి చేయకుండానట్లు మా పరిస్థితులను మార్చండి అయ్యా. నీకు స్తోత్రములు నాయన. నాయన సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడువు నా తండ్రి, మమ్ములను దయతో క్షమించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవాని కృపరమ్మని కోరుచున్నా, మా పాపాలను కడిగివేయమని కోరుచున్నాము నాయన. దావీదు కుమారుడానని దాటిపోవద్దని కేక వేసినప్పుడు మీరు మమ్మల్ని తిరిగి చూచిన దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఏసన్న గారి జీవితంలో మేము సాక్ష్యం విని ఉన్నామయ్యా నాయనా. నా తండ్రి చిన్న వయసు నుంచి నాయన తన పితరులు చేసిన దోషమును బట్టి నాయన ఏసన్న గారు ఎంతగానో నాయన క్యాన్సర్ అని బ్లడ్ క్యాన్సర్ ద్వారా హింసించబడి ఉన్నారయ్యా. నా తండ్రి బ్లడ్ వామిటింగ్స్ అయ్యి ప్రభా మతిస్థిమితము లేక రోడ్ల మీద తిరుగుతున్న ఏసన్న గారిని పట్టుకున్నావయ్యా. అనేక నా తండ్రి నాయన పరిచర్య చేయుటకు, అనేక మంది హృదయాలు మార్చుటకు నాయన నా తండ్రి అగ్నిగంధకములోకి వెళ్ళిపోచున్న వారిని తిరిగి నాయన నా తండ్రి నీ రాజ్యానికి చేర్చగలిగిన నా తండ్రి బిడ్డగా నువ్వు ఆ బిడ్డను ఏర్పాటు చేసుకున్న వారి తల్లిదండ్రులైతే నాయన పితరులందరూ కూడా నాయన పోతురాజులుగా ఉండి ప్రభా ఏ బిడ్డలైతే దేన్ని మొక్కించి మొక్కుబడి అయ్యనున్న దాన్ని తీసుకుని వచ్చిన్నారో దాన్ని బలి అర్పించే వారిగా వారు ఉండి నాయన ఎన్నో మూగజీవాల రక్తము నా తండ్రి నాయన దోషము నా తండ్రి వారి మీద ఏలుబడి చేసినట్లుగా నా తండ్రి ఆయన సాక్ష్యము వినియం ప్రభా. నాయన అనేక మందిని మార్చడానికి సహాయం చేసు ఆ దోషాన్ని కొట్టివేసిన దేవుడు ప్రభా. ఆ కుటుంబాలకు నా తండ్రి మరలా వచ్చిన కుటుంబాలు కుటుంబాలకు తరతరములు కూడా నా తండ్రి ఆశీర్వాదంగా నా తండ్రి నాయన హోసన్న మినిస్ట్రీస్ అంతటిలో కదా ప్రభా ఆ యొక్క నాయన ఆశీర్వాదాన్ని మేము చూస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవాను సహాయకుడు నా తండ్రి, మా దోష క్రియలను కొట్టివేయగలిగిన దేవుడు ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ లోకంలో నా తండ్రి మేము ఏ పాటి వారము నా తండ్రి. అలనాడు సమరయ స్త్రీని దగ్గరికి వచ్చినప్పుడు ప్రభా నా తండ్రి నాయన దాహమడిని అడిగినప్పుడు ప్రభా నాయనా మీరు యూదావారేమో మేమిచ్చి నీళ్ళు మీరు తాగుతారా అని అడిగింది ప్రభా. మేము తాగుతాము కానీ నేనిచ్చే దాహం నీకు ఇచ్చి నేనిచ్చే దా నీళ్లు నీకు ఇచ్చినట్లయితే అవి దప్పిక కొనమన్నప్పుడు ప్రభా ఆ నీరేదో నాకు ఇవ్వండి, నేను వచ్చి నాయన నేను తాగలేక ఇవన్నీ చేదుకోలేకపోతున్నానని అడిగినప్పుడు ప్రభా నా తండ్రి నాయన మరలా తన గురించి తాను చెప్పినప్పుడు ప్రభా నీకు భర్త ఉన్నాడా అని అడిగినప్పుడు ప్రభా లేరన్నప్పుడు ప్రభా నీకు ఐదుగురు పెనిమిటిలు ఉన్నారు, ఇప్పుడున్న పెనిమిటి కూడా నీ భర్త కాదన్నప్పుడు ప్రభా ఆ యొక్క యొక్క స్త్రీ యొక్క హృదయాన్ని నా తండ్రి కదిలించింది ప్రభా. నువ్వు ఒక ప్రవక్తవా అని అడిగింది ప్రభా. నా తండ్రి నాయన నా తండ్రి దొంగచాటుగా వచ్చి నాయన ఎవరైనా చూస్తారని నాయన మధ్యాహ్న సమయంలో వచ్చి నా తండ్రి నాయన నీళ్లు చేదుకునే ఆమె ప్రభా తన హృదయాన్ని కదిలించావయ్యా. గ్రామంలోకి వెళ్ళి ప్రభా సమస్తమును విడిచి ప్రభా నాయనా నా గురించి చెప్పిన దేవుడు, నా గురించి చెప్పిన నా నా గురించి చెప్పిన ప్రవక్త వచ్చి ఉన్నాడని చెప్పి ప్రభా నాయనా గ్రామంలో అందరికీ ప్రకటించిందయ్యా. ఆయనే వహాలే ఏసేమో నా గురించి నాకు చెప్పిన ఏసి వచ్చి ఉన్నాడని చెప్పినప్పుడు ప్రభా ఆ యొక్క గ్రామం అంతయు వెళ్ళినప్పుడు ప్రభా ఆ గ్రామంలో సమరయుల మధ్యన యేసయ్యానికి స్తోత్రములు. రెండు రోజులు నువ్వు ఉన్నావయ్యా. ఆ యొక్క స్త్రీ దోషమును నా తండ్రి, ఆ స్త్రీ పాపమును నాయన కడిగివేసిన తండ్రివి నీవే ఉన్నావు నాయనానికి స్తోత్రములు ప్రభా. యూదయాగా నా తండ్రి, ప్రవక్తగా నా తండ్రి, యేసుగా నువ్వు వచ్చి ఉన్న దేవుడు ప్రభా. వారందరూ నా తండ్రి రెండు రోజులు నాయన నువ్వు బోధించినప్పుడు ప్రభా, నీ బోధకు నా తండ్రి వారు కదలక నా తండ్రి నాయన దాహమడక ఆహారమనక ప్రభా రెండు రోజులు నీ వాక్కులను విన్నారయ్యా. వారు నా తండ్రి నువ్వు నాయన యేసువే కాదు మా లోక రక్షకుడు, లోకాన్నంతటిని రక్షించే నాదుడు అని ప్రభా అక్కడున్న ప్రజలందరూ కూడా నా తండ్రి నాయనా క్రీస్తు లోక రక్షకుడు అని నా తండ్రి లోకాన్ని రక్షించే దేవుడు అని చెప్పి ప్రభా వారి నోట పలికించిన దేవుడు ప్రభా. మేము ఏ పాటి వారము నాయన, మా దోషములను ప్రభా, మా యొక్క పితరుల దోషములు ప్రభా మా వడిలో రావద్దయ్యా, మా బిడ్డల వడిలోకి రావద్దు నాయన. మా బిడ్డల బిడ్డలు కూడా నాయన నీ ప్రేమను కలిగి ఉండాలి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. హిజ్కియా అయితే ప్రభా తాను చేసిన తప్పుకు నాయన తన పిల్లల పిల్లలకు కూడా నాయన మంచులాంటి తెల్లటి కుష్టిని తెచ్చుకున్నాడయ్యా. అలాంటి నా తండ్రి నాయన శాపగ్రస్తమైన జీవితాన్ని మేము జీవించకూడదయ్యా. ఈ లోక ఆశల వైపు మేము తిరగకూడదయ్యా. ఎంత భక్తిపరుడు నా తండ్రి అయినప్పటికీ నయమాను దగ్గర నా తండ్రి ధనానికి ఆశపడ్డాడయ్యా, నగలకు ఆశపడ్డాడయ్యా. నయమాను దగ్గరకు పరుగెత్తుకుని వెళ్ళి ప్రభా నాయనా నా తండ్రి ప్రవక్త ఇమ్మన్నాడని చెప్పి ప్రభా నాయన అవన్నీ తెచ్చుకున్నప్పుడు ప్రభా నాయనా నా తండ్రి యొక్క నాయన ఏలియా గారి కోపం వచ్చినప్పుడు ప్రభా నా తండ్రి నాయన నాయన నయమాను కుష్టి నీకంతా వచ్చినప్పుడు ప్రభా ఆయన నాయన తెల్లటి మంచు వంటి కుష్టి తనే కాదే తన బిడ్డల బిడ్డలకి శాపాన్ని తెచ్చుకున్నాడయ్యా. నీకు స్తోత్రములు నాయన. అలాంటి వారిగా మేము ఉండకూడదయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. అలనాడు ప్రభా కయ్యూను ప్రభా తను నాయన తమ్ముడును సహోదరుడును చంపి నాయన తన రక్తము నీకు మొరపెట్టినప్పుడు ప్రభా నాయనా నువ్వు వచ్చి అడిగినప్పుడు నాయన నేనేం చేయలేదు నాకు తెలియదని చెప్పినప్పుడు ప్రభా ఆయన యొక్క రక్తము నాయన నాకు నాయన మొరపెట్టిందని ప్రభా నువ్వు దేశ దిమ్మరి అవుతావు, నీ బిడ్డలు బిడ్డలు దేశ దిమ్మరులుగా తిరుగుతారని నా తండ్రి నాయన ఆ యొక్క దోషమును తెచ్చుకున్నారయ్యా. మేము అలా కాకుండానట్లు సహాయం దయచే. నరహత్య చేయి వారి హృదయాలు మార్చండి, దొంగిలించి వారి హృదయాలు మార్చండి, వ్యభిచారం చేసి వారి హృదయాలు మార్చండి నాయన, అబద్ధికులు హృదయాలు మార్చండి నాయన, సరిహద్దుల మధ్యన తగాదాలు పెట్టుకొని నాయన ఎదుటి వారి యొక్క స్థలములో నా తండ్రి ఆక్రమించాలని ప్రభా నా తండ్రి దేశముతో కుట్రలతో నా తండ్రి అసూయతో నా తండ్రి గొడవలాడుచున్నారేమో. ప్రతి దానికి నువ్వు తీర్పు తీర్పు తీర్చగల తండ్రివి నాయన, న్యాయము చేయగలిగిన తండ్రివి నీవై ఉన్నావు. మత కలహాల పేరుతో నా తండ్రి నాయన అనేక మంది దైవ సేవకులను హతసాక్షులు చేస్తున్నారయ్యా. వారు నా తండ్రి చంపిన వారు నాయన వారి దోషమును నాయన వారి బిడ్డల మీదకు తెచ్చుకుంటున్నారు ప్రభా, వారికి తెలియక చేస్తున్నారయ్యా. వారిని క్షమించవా, వారి హృదయాలు మార్చవా, నువ్వు పట్టుకోవా, ఇలాంటి తప్పు మరెన్నడూ చేయకుండానట్లు వారి హృదయమును కదిల్చివేయమని కోరుచున్నాము నా తండ్రి.
మీరు మాకు నా తండ్రి ప్రార్థించుట నేర్పించావు, తగ్గించుకొని ఉండుట నేర్పించావు, సమాధానము కలిగి ఉండుట నేర్పించావు, శత్రువు సహితము ప్రేమించుండుట మాకు నేర్పించావయ్యా. అలా ప్రేమించే హృదయము మాలో పెట్టండి నా తండ్రి. నీకు స్తోత్రములు నాయనా. మేము తగ్గించుకొని ఉన్నప్పుడు నీ పాదాల దగ్గర నీ సన్నిధిలో తగ్గించుకొని మొరపెట్టినప్పుడు ప్రభువా, నీ ప్రేమ ఉన్నతమైనది ప్రభువా. నా తండ్రి అట్టి ప్రేమను పొందుకోగల కృపను మాకు దయచేయండి నాయనా. దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నా తండ్రి లోకానికి వెలుగైయున్న దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గత వారమంతయు కాపాడిన దేవుడు ఈ వారమంతయు నీ దయగల హస్తాల కింద భద్రపరచండి. అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు చేయగల కృపను మాకు అనుగ్రహించండి. అనేక మందికి నాయన యొక్క ప్రార్థనలు మేలుకరంగా, ఆశీర్వాదకరంగా వారి ఆధ్యాత్మిక జీవితాన్ని ఇంకా పెంచుకునే వారిగా ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవ, బైబిల్ చదివేవారు ఉంటారు, వాక్యం నా తండ్రి నాయన రిఫరెన్స్లు తీసి పోటాపోటీగా చదివే వాళ్ళు ఉంటారు, పాటలు పాడేవారు, వాద్యం చేయించేవారు, పరిచర్య చేసేవారు అనేక రకాలుగా ఉంటారు. కానీ అపవాది వారి చుట్టూనే తిరిగి వారికి సహాయం చేస్తుంది. కానీ ప్రార్థన చేసేవారంటే దానికి వణుకు కదా ప్రభా. ప్రార్థన చేసే ఆత్మను పుట్టించండి, ప్రార్థనా పరులను లేవనెత్తండి. రోషము కలిగిన సన్నిధిలో నాయన క్రైస్తత్వాన్ని కాపాడుకునే స్థితిలో మేము ఉండి మా దోషములు కొట్టివేయబడినట్లుగా మా పాపములను ఒప్పుకొని నీ సన్నిధిలో ప్రభా ప్రాయశ్చిత్తాన్ని పొందుకోగల కృపను మాకు లేవనెత్తమని కోరుచున్న ఉజ్జీవ జ్వాలలుగా నా తండ్రి అనేక మందికి రగల్చబడే కట్టులుగా మమ్మల్ని సిద్ధపరచండి. అనేక మంది దివిటీలను వెలిగించే దివిటీలుగా మమ్మల్ని సిద్ధపరచండి. ఎత్తైన దీపస్తంభం మీద ఉండు దీపము వలె అనేక మందికి వెలుగువిచ్చే జీవితాలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు అయిన దేవా, ఈ రోజు మా ప్రార్థన అంగీకరిస్తావని నాయన, మా ప్రార్థనకు జవాబిస్తావని నాయన, నీకును మాకును మధ్యన దోషములు, అడ్డుబండలు, ఆటంకములుగా ఉండి మా ప్రార్థన నా తండ్రి నాయన దురాత్మల సమూహమును దాటిని జారి చేరలేకపోతున్నదేమో, ఈరోజు వాటినన్నింటిలో కొట్టివేయబడి నాయన మా ప్రార్థన దీనతని ధూపము వలని రాజ్యానికి చేరులాగున సహాయం దయచే మా దోషములను కొట్టివేయండి అయ్యా. మా దోషములు మా మీద, మా బిడ్డల బిడ్డల మీద ఏలుబడి చేయకుండానట్లు మా యొక్క గృహాల్లో ఉన్న కరువును తీసివే, మా గృహాల్లో ఉన్న నా తండ్రి ఆవేదన తీసివే, మా గృహాల్లో ఉన్న అనారోగ్యం అనే సమస్యను తీసివేయండి ప్రభా. ప్రతి దోషమును కొట్టివేయండి ప్రభా. యేసు నామం చేత ఈ రోజు దోషములు ఏలుబడి చేస్తున్న మా కుటుంబాల మీద దోషములన్నీ కొట్టివేసబడి విడిపించి వారు దేని అయితే పొందుకోవాలని ఆశ కలిగి ఉన్నారు దాన్ని పొందుకోగల కృపను, ఆశీర్వాదమును వారికి అనుగ్రహించమని కోరుచున్నాం. నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ప్రార్థననే బలిపీఠాన్ని కట్టుట మాకు నేర్పించండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు ప్రభా. నాయనా సహాయకుడువు, సంరక్షకుడువు నా తండ్రి. నాయన నీ గాయమైన హస్తాల చేత మమ్మల్ని మరుగుపరిచి నా తండ్రి మా పాపాలను చెలి నా తండ్రి తొలగించి ప్రభా సమస్త దుర్నీతి నుంచి మమ్మల్ని కడిగి నాయన పరిశుద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నాయనా మందిరపు గోడలు ఎలా అయితే తిరిగి కట్టబడ్డాయో, నెహెమ్యా గారి ప్రార్థన ఏ విధంగా అయితే నువ్వు ఉన్నావో, దావీదు గారి ప్రార్థన ఏ విధంగా నువ్వు ఆలకించి ఉన్నావో, మా ప్రార్థన ఈ రోజు ఆలకించి మాకు జవాబిస్తామని నమ్ముచున్నాము నా తండ్రి. నాయనా నా తండ్రి నాయన కయీను వంటి స్వభావం మాలో నుంచి తీసివేయండి. హిజ్కియా వంటి నాయన సమూహ తండ్రి నాయన లోక సంబంధమైన యొక్క నా తండ్రి కోరికను మాలో తీసివేయండి ప్రభా. నాయన మా యొక్క కుటుంబాలు శపితమైన జీవితంలో నుంచి నా తండ్రి దీవెనకరమైన జీవితంలోకి, ఆశీర్వాదకరమైన జీవంలోకి, నీ కృపలో నీ దయను పొందుకోగల జీవితంను మాకు అనుగ్రహించి నాయన ఈ రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని మాకు కావలిగా ఉంచండి. మా ప్రియ బిడ్డలందరూ నాయన ఏకీభిస్తున్న కుటుంబాలన్నింటినీ భద్రపరచండి. ఈ వారమంతయు నీ దయా కృప కృపాక్షేమములు వారి వెంటలొచ్చులాగున మీరు మాకు సహాయం అనుగ్రహిస్తారని నమ్ముచు నాయన ఈ రాత్రంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి వేకువనే నీ పాదాల దగ్గర మొరపెట్టగల కృపను అనుగ్రహించమని త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. అదే రీతిగా ఈ యొక్క ప్రార్థనలు అనేక మందికి మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉండేలాగా మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి చూడటానికి అవకాశం ఉంటుందండి. దేవుడి నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలు. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.